ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రియ దేవుని జనాంగమా, Bible గ్రంథంలో నుంచి మన అలసటలో నుండి మనం బయటపడడానికి కొన్ని మార్గాలను అన్వేషిస్తూ ఉన్నాం. దేవుని వాక్యం వినడం ద్వారా మనం అలసటలో నుండి బయటపడతామని, దేవుని యొక్క సన్నిధికి రావడం ద్వారా, అంటే దేవుని యొక్క సంఘంలోనికి మనం రావడం ద్వారా ఆ అలసట నుండి బయటపడతామని మనం చూసాం. ఇప్పుడు దేవుని యొక్క పరిచర్య కూడా మన అలసటను తీసివేస్తుంది అని మనం గుర్తుపెట్టుకోవాలి. దేవుని పరిచర్య అలసటను దూరపరిచి మనలందరినీ ఉత్సాహపరుస్తుంది అనేది గుర్తుంచుకోవాలి. అప్పుడు ఎంతో విలువైన పంటను మనం కోయగలుగుతామండి. ఆత్మీయంగా మనకి నిరుత్సాహం వచ్చినప్పుడు దేవుని కొరకు మంచి పరిచర్య చేస్తూ ఇతరులకు మేలుకరంగా ఉండడంలో ఉత్సాహాన్ని మనం చూపించాలి. గలతీ 6:9, మనము మేలు చేయుట యందు విసుకకయుందుము, మనము అలయక మేలు చేసితమేమి తగిన కాలమందు పంట కోతుము. ఎంత అద్భుతమైన మాట. ప్రభు మానవ శరీరంలో ఉన్నప్పుడు శారీరకంగా ఎంతో అలసి ఉన్న తన పరిచర్య ద్వారా తన అలసటను తీర్చుకున్నాడండి. సుఖారు అను గ్రామ ప్రాంతంలో ఆయన చేసిన అద్భుత పరిచర్య ఆయన అలసటను తీర్చేసింది. యోహాను సువార్త 4:6 అక్కడ యాకోబు బావి ఉండెను గనుక యేసు ప్రయాణము వలన అలసి ఉన్న రీతినే ఆ బావి యొద్ద కూర్చుండెను. యోహాను 4:39-40 నేను చేసినవన్నీ నాతో చెప్పినని సాక్ష్యమిచ్చిన స్త్రీ యొక్క మాటను బట్టి ఆ ఊరిలోని సమరయులలో అనేకులు ఆయన యందు విశ్వాసముంచిరి. ఆ సమరయులు దేవుని యొద్దకు వచ్చి తమ యొద్ద ఉండమని ఆయనను వేడుకొనిరి గనక ఆయన అక్కడ 2 దినములు ఉండెను. అబ్బా, ఎంత చక్కని మాట. నిజంగా యేసు ప్రభు వారు మనకి గొప్ప రోల్ మోడల్ అండి. నిజంగా ఆయనను మించిన రోల్ మోడలు ఈ ప్రపంచంలో ఎవరూ లేరు. చాలామంది అనుకుంటారు సినిమా హీరోలు, పొలిటీషియన్స్, క్రికెటర్స్, సెలబ్రిటీస్ వీళ్ళే మాకు రోల్ మోడల్స్ అనుకుంటారు. టు బీ ఫ్రాంక్, వాళ్ళు రియల్ రోల్ మోడల్స్ కానీ కాదు. వాళ్ళ లైఫ్ ఒక విధంగా చెప్పాలంటే రీల్ ముందు ఒక లైఫ్, రియల్గా ఉండేది ఇంకొక లైఫ్. అంటే ఒక విధంగా జనాల ముందర ముందు ఒక నవ్వు ఉంటుంది, జనాలందరూ వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళకి ఇంకొక ఇది ఉంటుంది. సో ఒక నాణ్యానికి 2 రూపాయలు అన్నట్లు, రెండు వైపులా ఉన్నట్లు కొంతమంది సెలబ్రిటీల జీవితాలు అలాగే ఉంటాయి. కానీ ఇక్కడ మీ అందరికీ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, మనము చేసేటటువంటి దైవికమైన పరిచర్య మన అలసటను తీర్చివేస్తుంది. దేవుని సన్నిధిలో లేదంటే దేవుని పనిలో నువ్వు అలసిపోవడం ఒక విధంగా ఆశీర్వాదం.
నువ్వు నీ పనుల్లోనూ, లోక సంబంధమైన ఆశీర్వాదాల వేటలోనూ, లోక సంబంధమైన నేము ఫేము అనే ఆటలో నువ్వు అలసిపోయి ఓడిపోవటం కంటే దేవుని సన్నిధి, దేవుని పనిలో, దేవుని పరిచర్యలో అలసిపోవటం ఆశీర్వాదం. యేసు ప్రభువారు ఈ లోకానికి వచ్చి 33.5 సంవత్సరాలు బ్రతికిన కాలంలో ఏనాడు కూడా ఆయన అలసిపోయినటువంటి పరిస్థితి లేదు. ఇంకా ఆయన అలసిపోవాల్సి వస్తే చాలామంది రెస్ట్ తీసుకుంటారు. వాళ్ళు అరగంట వాక్యం చెప్తే రోజంతా రెస్ట్ తీసుకుంటూ ఉంటారు. సండే ఒక గంట సంఘంలో కూర్చొని వాక్యం చెప్పినా, నుంచొని వాక్యం చెప్పినా ఇక సండే లీవే మండే లీవే అన్నట్టుగా కొంతమంది ఇది ఉంటుంది. నిజంగా చెప్తున్నాను, యేసు ప్రభు వారు అంత పరిచర్య చేసి మధ్యాహ్నపు వేళ ఆయన బాగా అలసిపోయి దాహం తీర్చుకోవడానికి బావి దగ్గరికి వెళ్తే అక్కడ ఒక సమరయ స్త్రీ కనపడింది. ఆ సమరయ స్త్రీకి కూడా వాక్యం చెప్పాడు. ఆవిడెళ్ళి తన ఊరి వారందరికీ చెప్పింది. వాళ్ళందరూ ఆ మాటలు విని ఆయన దగ్గరికి వచ్చి ఆయన్ని వారి ఊర్లోకి తీసుకుని వెళ్ళి వాళ్ళందరూ యేసయ్య మీద విశ్వాసం ఉంచడం మనం గమనిస్తున్నాం. దేవుని పని మనం ఖచ్చితంగా నమ్మకంగా మనం చేస్తే అలసిపోము, ఆశీర్వదింపబడతాం. అర్థమవుతుందా? మేలు చేయుటలో అలయక మేలు చేస్తేమేమి, తగిన కాలమందు పంట కోస్తాం. చాలామంది వాళ్ళను మోసం చేయడానికి, వీళ్ళను మోసం చేయడానికి అయ్యి ఇయ్యి అని చెప్పేసి భయంకరమైనటువంటి అబద్ధాలు చెప్తూ జీవితాల్లో అలసిపోతూ ఉంటారు. వాళ్ళను మోసం చేసి వీళ్ళని కాదు, నువ్వు అలయకుండా ఉండాలనంటే మోసం ఎందుకు? కుదిరితే మంచి చేయి, నీ వల్ల అయితే ఏదైనా ఇవ్వగలిగితే ఇవ్వు, ఏమి ఇవ్వలేని పక్షంలో కనీసం మనం ఏం చేయగలుగుతాం తెలుసా? మన మాట ద్వారా అయినా వాళ్ళని ధైర్యపరచగలిగితే అది ఖచ్చితంగా వారికి మేలు చేస్తుంది. దేవుని పరిచర్య నిర్లక్ష్యం చేయకండి. దేవుని పరిచర్య మనకెంతో ఆశీర్వాదకరము. కాబట్టి ఇవాళ చేస్తాను, లేదంటే రేపు చేస్తాను, ఎల్లుండి చేస్తాను కాదు. సమయం ఉన్నప్పుడు చేద్దాం, సమయం కల్పించుకొని చేద్దాం, అవకాశాలు సృష్టించుకొని చేద్దాం. మనం ప్రాణమున్నంత వరకు ఆయన పరిచర్యలో ముందుకు వెళదాం. ప్రభు మనందరికీ సహాయం చేసి మనల్ని పరిచర్యలో స్థిరపరచునుగాక. ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ 9480585039 మరియు Email ID info@febaonline.org. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి 9480585039. Email ID info@febaonline.org.